Saudi Arabia ప్రజల జీవన విధానంపై చాలా మందికి ఒక అవగాహన ఉంటుంది. స్త్రీ పురుషుల ప్రవర్తనావళిని కఠినంగా పాటించాల్సిందే. అలాంటి దేశంలో స్విమ్ సూట్ ఫ్యాషన్ షోని ఊహించలేము. కానీ ప్రపంచమే ఆశ్చర్యపోయేలా స్విమ్ సూట్ ఫ్యాషన్ని గత శుక్రవారం నిర్వహించారు. రెడ్ సీ ఫ్యాషన్ వీక్లో భాగంగా ఈ షో జరిగింది. ఇందులో Morocco designer Yasmina one piece red blue swim సూట్లో సందడి చేసింది. ఈ షోలో పాల్గొన్న పలువురు మోడళ్లు భుజాలు కనిపించేలా స్విమ్ సూట్ ధరించారు. ఈ క్రమంలో డిజైనర్ యాస్మీనా మీడియాతో మాట్లాడుతూ, ఈ దేశం చాలా సాంప్రదాయవాదంగా ఉంది, కానీ తాము అరబ్ ప్రపంచానికి ప్రాతినిధ్యం వహించిన సొగసైన స్విమ్ సూట్లో కనిపించేందుకు ప్రయత్నం చేస్తున్నాం, ఇది తమ గౌరవంగా భావిస్తున్నాం అని చెప్పుకొచ్చింది. సౌదీ అరేబియాలో స్విమ్ సూట్ ఫ్యాషన్ షో అనేది చరిత్రాత్మకం అని చెప్పుకోవచ్చు. విజన్ 2030లో భాగంగా నిర్మించిన రెడ్ సీ రిసార్ట్లో ఈ ఈవెంట్ జరిగింది. 2022 లెక్కల ప్రకారం సౌదీలో ఫ్యాషన్ ఇండస్ట్రీ విలువ 12.5 బిలియన్ డాలర్లుగా ఉంది. ఈ రంగంలో దాదాపు 2,30,000 మంది ఉపాధి పొందుతున్నారని అంచనా వేస్తున్నారు. 2017లో అధికారంలోకి వచ్చిన ప్రిన్స్ సల్మాన్ పలు సామాజిక సంస్కరణలకు శ్రీకారం చుట్టాడు. ఒకప్పుడు సౌదీలో ప్రార్థన చేయకపోతే పోలీసులు వెంటపడి కొట్టేవాళ్ళు. మాల్స్లో ఉన్నా సరే బయటకు ప్రేయర్ రూమ్కి తీసుకెళ్లి మరీ బలవంతంగా ప్రార్థన చేయించేవాళ్ళు. సల్మాన్ వచ్చిన తర్వాత ఇలాంటి రూల్స్ను తొలగించారు. సినిమా హాల్స్ని మళ్లీ తెరిపించారు. మ్యూజిక్ ఫెస్టివల్స్లో పురుషులు మహిళలు కలిసి కూర్చునే విధంగా రూల్స్ని సవరించారు. టూరిజం సెక్టార్లో రాణిస్తున్న సౌదీ అరేబియా ఫ్యాషన్ రంగంలోనూ అదే స్థాయిలో సత్తా చాటాలని గట్టిగా ప్రయత్నిస్తున్నారు మహమ్మద్ బిన్ సల్మాన్. అందుకే ఆయన స్విమ్ సూట్ ఫ్యాషన్ షో నిర్వహణపై ఖచ్చితంగా ఉన్నారు. ఎవరైనా అడిగితే ఎందుకు పెట్టకూడదు అంటూ ఎదురు ప్రశ్న వేస్తున్నారు. ఈ ఏడాది జరగనున్న మిస్ యూనివర్స్ పోటీలో సౌదీ అరేబియాకు చెందిన రూమి పాల్గొననుంది. ఈ పోటీలో సౌదీ పాల్గొనడం ఇదే తొలిసారి.